అనమాట. కుందేలు బొమ్మ కనిపించిందా?
ఉమ్, ఉమ్,
ఒరే బా నీకు వద్దులేగరా కుందేలు పాస్ నొక్కారు.
కవర్లో
ఎవరో డ్రెస్, పేరు లేదు ఏమీ లేదనమాట. అబ్బో బొట్టు బిడ్డి, బొట్టు బొట్టు బిడ్డి భలేగా ఉంది.
ఎవరు ఇచ్చారు అది? అది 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 ఆ పిల్ల చేతిలో పుచ్చుకున్నది.
కలర్ బొడ్డు బిడ్డి భలే ఉంది కదా వదినా, ఇది చక్కగా ఉంది సింపుల్గా.
ఉమ్, అవును.
వీడియో తీస్తున్నారా?
చిన్నపిల్లలన్నీ చెప్పేసి.
లెక్క అవుతుంది.
ఓ యేసుప్రభు గారు
తీసేసి.
ఇది ఎలా వచ్చేస్తుంది పేరు చెప్తారా? చెక్కతో చేశారు వదిన కదా, జీసస్ జీసస్ బొమ్మ అనమాట.
ఉమ్,
రాయలేదు. ఇదివరకు భలే ఫేమస్ అది నాది, తర్వాత ఇక నచ్చల.
ఉమ్,
అది ఏదో బొమ్మ కదా వదిన.
ఆ.
అమ్మో
బబుల్స్ హనీకి ఇష్టం, ఇది కొందాం అనుకున్నాం మొన్న.
ఇది మాత్రం యూస్ఫుల్ వచ్చింది కదా వదిన, బాగుంటుంది ఇది గన్నుతో కదా బాగుంటుంది.
అవును వదిన, ఆ, హనీకి ఎక్కడ దొరుకుతాయి అని అడిగాడు అన్నీ బాగానే దొరికినాయి.
అన్నీ వచ్చి ఇది లిక్విడ్ కూడా ఇస్తారు, బాగుంటుంది ఇది గన్ షూట్ ఇచ్చారు వదిన లిక్విడ్.
ఉమ్, లిక్విడ్. ఆ, ఉమ్, అయితే ఆడతాడు.
దీన్ని చక్కగా మర్ర పెట్టుకొని చక్కగా తీసుకోవాలి. ఇది
ఉమ్,
వేసుకుంటే నీట్గా బాగుంటుంది అన్నమాట.
ఆ,
ఎవరు
పెద్ద
మనం
ఓ కలర్ఫుల్ టెడ్డీ బేర్ అనమాట.
మూలగా నుంచి మూలకు పురుగులు
ఏంటి?
బొజ్జి టెడ్డీ బేర్ ఏ వదినా ఇది టెడ్డీ బేర్ ఇందాక దాకా పట్టుకొని ఓ తిప్పింది చూడు, అదనమాట.
అది వేరే, ఇది వేరే.
Baby baby toy
వచ్చింది కదా నాని, ఇది స్కై బ్లూ కలర్దే నేను దాకా ఆడింది.
jingle bell. ఇది సేమ్ మళ్ళీ రెండోది.
రెండో బొమ్మ, మూడు బొమ్మలు వచ్చినాయి ఇలాంటి.
ఇలాంటి పిల్లలు ఆడతారని చెప్పేసి
ఏంటంటే వీడియోనా?
అయినా వాయిస్ కట్ చేసేద్దులే పోదున ఏ వదిన.
వాయిస్ పడుతుంది నా తీసేద్దాం.
మామూలుగా తీసేరా, మామూలుగా పెట్టు.
ఆమెకు మాత్రం బుట్ట బాగా దొరికింది. ఇది బాగుంది, ఇది బాగుంది వదినా
చెప్పదు
ఉమ్,
కదా,
మా
ఉమ్,
కలర్ఫుల్గా కొంచెం.
ఆ మమ్మీ చెప్పు తీసే ఇలా
ఇది హనీగాడికి కూడా బాగుంటుంది అనుకుంటుంది నా. చూడు లెంత్ చక్క ఇక్కడ మోకాలు దాకా వచ్చి ఉంది.
ఉమ్.
హనీకి బాగుంటుంది. హనీ హనీ కలర్ ఈ గౌన్ కలర్ సేమ్, పిల్లకి కలర్ కనిపించదు అనమాట.
కూర్చొని బాబు
ఇటు రండి, ఇక్కడ రండి, ఇక్కడ కూర్చోండి.
కూర్చోండి.
Four minutes or five minutes. అబ్బో చాక్లెట్ పెట్టారు.
అట్ల కొయ్యి అక్కర్లేదు అమ్మా, అట్ల కొయ్యకు, పై కొయ్యి.
ఒకటి ఇదిగో డైరీ మిల్క్, ఇదిగో
ఎంతసేపు ఉండి అట్లా ఎంతసేపు చదువుతారు దాన్ని?
టామీ కాట్ క్యాట్ టామీ.
ఇది క్యాట్. ఇది మనం ఏం మాట్లాడితే అది వచ్చింది వదిన, అదేనా?
ఆ,
ఇది కాదు, ఇది కదా బాగుంది.
అట్లాంటిదే ఇది కూడా. ఇది కూడా మాట్లాడుతుంది.
మాట్లాడుతుందా?
ఉమ్.
చూద్దామా మాట్లాడి.
వీడియోలు ఎంత ఎక్కువైపో.
ఆపే వదిన. అమ్మో
ఇటు చూపి వదిన, ఇటు చూపి. ఉమ్.
కింద పెడదాం.
కంప్లీట్ కామెడీ దగ్గర ఇస్తాను.
ఉంటుంది వదినా. అమ్మో స్లో మోషన్లో తెస్తా. అమ్మా పిల్ల ఎక్కడే పడుతుంది.
ఊరండి, ఏంటి అనగదొక్కు పెట్టినట్టున్నారు.
ఇది ఇది కూడా బొమ్మే, మ్యూజికల్ బొమ్మ.
ఎక్కడ ఎక్కడ చూస్తుంది?
ఏమకి నైట్ ఇవన్నీ పెట్టేసి డ్యాన్స్ బొమ్మలు. ఇదే మూడోది, ఇది మనం ఓపెన్ చేసిన వాటిలలో అందరికీ ఇదే నచ్చుంటుంది చాలా మంది.
ఇలాంటి బొమ్మలే. ఉమ్. మూడో బొమ్మ
పులక పెట్టి ఇది బొడ్డు టాయ్.
చూపి.
ఒకటి మూడు భలే ఉన్నాయి.